ఈ దేశానికే సేవాలాల్ దీక్షను పరిచయం చేసినటువంటి అంత పెద్ద మహనీయుడు ప్రేమ్ సింగ్ మహారాజ్ మా దగ్గర ఉన్నారు కాబట్టి, ఏకోపి గుణవాన్ పుత్రో నిర్గుణేన సతైరపి ఏకచంద్ర ప్రకాశేన నక్షత్రైః కిం ప్రయోజనం అంటారు. కులములో ఒక గుణవంతుడు పుట్టినా కులము వెలియు వాని గుణము చేతని. ఇవాళ అటువంటి ప్రకాశవంతమైన పుట్టుక పుట్టునే కాబట్టి ఇవాళ 284 సంవత్సరాలైనా ఇవాళ సంత సేవాలాల్ మహారాజ్ జయంతిని మనం జరుపుకుంటున్నాము. అటువంటి జరుపుకునే క్రమంలో అక్కడ సంత సేవాలాల్ మహారాజ్‌కు, ఇక్కడ ప్రేమ్ సింగ్ మహారాజ్‌కు మధ్యలో రామరావు మహారాజ్ ఉన్నారు, మీకు అందరూ కూడా తెలుసు. ఈ ప్రపంచానికి సంత సేవాలాల్ మహారాజ్ గురించి ఈ ప్రపంచానికి తెలియజేసే క్రమంలో రామారావు